పిల్లలకి మీరు ఏం నేర్పిస్తున్నారు అని అడుగుతున్నాను ఇక్కడ ఈ చర్చిలో ఏం జరుగుతుంది ఇప్పుడు ఏం పాట పాటించారు ఎవరి పిల్లలను తీసుకొచ్చారు వీళ్ళంతా హిందూ పిల్లలు హిందువుల పిల్లలు తీసుకొచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ ఇళ్ళకి వచ్చి పిలిచారు మీరు మా ఇంటికి కూడా నేను వచ్చారట ఏంటి ఏం చేద్దాం అని మీరు ఆ ఈ దేశంలో అసలు ఏం చేద్దామని ఏం జరుగుతుంది హిందూ పిల్లల్ని ఈ యాసోకాలం పేరు చెప్పి మేము పొద్దున్న టిఫిన్లు పెడతాం భోజనాలు భోజనాలు లేవా మీ ఎవరికే దగ్గర మీ అమ్మ నాన్న పెడతా లేదమ్మా పెడుతున్నారా మరి ఎందుకు ఇక్కడ రావాలి మనం మనకు ఒక దేవుడు ఉన్నాడే లేదా మనకు ఒక ధర్మం ఉందా లేదా మీకు ఏ దేవుడా అన్న అన్యాయం ఏం చేశాడా ఏంటి మీకు ఏం లాభం అండి మీకు ఇలా పిల్లలు పాడు చేయడం వల్ల ఏం చేస్తుంది మరి ఏం చేస్తున్నారు చెప్పండి మంచిగా ఉండాలి మంచిగా ఉండాలని చెప్పలేదు యేసు వద్దకు మేము వస్తాం 10 మంది తోలుకొని వస్తాము యేసు దేవుడు అని చెప్పాడు నాదైనా అవును యేసు ఇక్కడ కొత్త ఏం జరుగుతుందో మాకు తెలుసని నిన్న నీంట ఉండండి అక్కడే బుద్ధి చెప్తున్నాను ఏంటి బలవంతం చేయాలో తీసుకొచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు అమ్మా మనకు దేవుడు ఉన్నాడు ఇక్కడ టిఫిన్ల కోసం భోజనం కోసం వచ్చి ఇక్కడ మీ అమ్మ నాన్నతో చెప్పండి పది ఒకళ్ళు యల్లో యేసుబాబు గురించి చెప్తున్నారు చెప్పండి యేసుబాబు గురించి చెప్పుకోనక్క వచ్చారా మీరు మంచి మాటలు చెప్తానంటే వచ్చారు అదమన్న మనకు దేవుళ్ళాడా జై శ్రీరామ్ చెప్పండి ఇక్కడ హిందువులు అంతమంది ఉన్నారా చెప్పండి జై శ్రీరామ్ ఒక్కసారిండి మీరు మనం చెప్పండి దళితులకు చెప్పాలి కంపొన చెప్పాలి మీరంతా హిందువులలే అవునండి మీ కాదంటలేదు మీ కాదంటలేదు అంటే ఇక్కడ ఇక్కడ చెప్పిన తర్వాత బైబుల్ ఏముందో మంచి మంచి నడవని నడవాలి అబద్ధాలు ఆడకూడదు మా బైబుల్ నేర్పించొద్దండి బైబిల్లో చాలా ఉన్నాయి బైబిల్లో చాలా బూతులు ఉన్నాయి ఆ బూతులని తీస్తే మేము ఇక్కడ ఉండకర్లేదు అవన్నీ వద్దండి మా ధర్మం మాకుందా మీరు అక్కడ పక్కనే అంజసోమ గుడిలో జరుగుతున్నాయి వివేకానంద గుడిలో జరుగుతున్నాయి సమ్మర్ క్లాసెస్ నేర్పించుకుంటున్నాం మీరు ఇంగ్లీష్ లో చెప్పిన అదే మేము వెళ్ళి చెప్తాం మేము మీరు ఖాళీగా ఉండి ఇంక దీని మీద వచ్చి ఆదాయంతో బతుకుతూ ప్రతి ఇంటికి వెళ్ళి చెప్తున్నారని మేము అదే పని మీద వెళ్ళలేము కదా మీకు ఆదాయం వస్తుంది దీని మీద బాధాలు వస్తున్నాయి వచ్చిన వాళ్ళు ఎత్తారమ్మా పది మందిని మార్చుకుంటే

డబ్బులు అప్పుడు కాదు వాళ్ళు ఎందుకు ఇస్తారు ఫస్ట్ ఇన్ మార్చాలి తర్వాత తయారు చేస్తున్నారు మీరు తర్వాత తయారు చేస్తున్నారు మీరు హిందూ పిల్లలు తీసుకొచ్చి పాట పాడించాల్సిన పని ఏంటండి మీకు మంచి మాటలు చెప్తా లేదు పాట పాడినంతో నేను వీడియో తీసేనా దగ్గర ఉంది ఎందుకు వస్తారమ్మా ఎందుకు వస్తారు మీదే ఊరు ఇక్కడ ఏ ఇది మీది మీ తల్లిదండ్రులందరినీ వచ్చి కలుపుతాం ఏ మనకు దేవుడు లేడా మంచి మాటలు మీ అమ్మ నాన్న చెప్తే లేదా ఇక్కడికి వచ్చి నేర్చుకుంటేనే కానీ మతం మార్చిపోయింది పని సార్ చెప్పండి ఇక్కడ వాళ్ళకి ఏం తెచ్చు వాళ్ళకి వాళ్ళు పిలిచి పంపితే వచ్చారు వాళ్ళు పంపిచ్చారు కదా మీ వాళ్ళకి చెడు మాట చెప్పట్లేదు ఇక్కడ ఇక్కడ చెడు మాట మాటలు అండి మీరు చెప్పొద్దండి మీరు చెప్పడం ఏంటి మంచి మాటలు చెప్పిన బోలి సంఘాలు ఉన్నాయి హిందూ సంఘాలు ఉన్నాయి గుళ్ళు ఉన్నాయి అందరూ ఉన్నారు చెప్తారు మీరు వచ్చి యేసు పాటలు మీరు సరే సరే మీరు చర్చిలో మరి చర్చిలోకి ఎందుకు పిలిపించాలి అయితే మతం మాత్రం పిలిచారా చర్చిలో పిలిపించి మీరు మరి ఎందుకు మీరు చర్చిలో అయ్యే చెప్తాను అంటారు కదా చర్చలోకి అయ్యే మీరు ఇష్టపడద్దు వాళ్ళకి తెలియదు అండి వాళ్ళకేం తెలుసు ఆ వయసులో ఇష్టపడ నాకు ఇష్టపడకపోవడానికి ఆ వయసు పిల్లలకి ఏం తెలుసు అండి ఇంట్లో ఉంటే మంచి చెప్తారని పంపారు మీరు ఇక్కడ చెప్పేది అంటే మాకు తెలుసు అమ్మాయికి తెలియదు తెలీదండి మాకు తెలుసు కాబట్టి కోసం చేస్తున్నాను ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి నేను కోసం చేస్తున్నాను తెలీదండి వాళ్ళ అమాయకులనే ఎందుకు లేరండి ఉన్నారు కాబట్టి మీరు అంతమంది మాతో మారుతున్నారు ఇది నేను దేశభక్తిని అమ్మా ఈ దేశంలో అన్యాయం జరిగితే సంఘటితంగా లేకుండా మనుషుల్ని విడగొడితే విడగొడితే మతాల పేరుతో మేము ఒప్పుకోం ఒప్పుకోమమ్మా సంఘటితంగా ఉంటాం ఇక్కడ మేము మేము భారతీయులు విడగొడితే ఒప్పుకోం మేము మతాలు ఎందుకు మార్చాలి మతాలు ఎందుకు మార్చాలమ్మా మతాలు ఎందుకు మార్చాలి మతాలు మార్చడం వల్ల మీకు ఏంటి అవసరం మతం మార్చాల్సిన అవసరం మీకు ఏంటి ఇది మత మార్పు ఇది ఇప్పుడు మరి మీరు ఏం చేస్తున్నారు మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ సరే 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 నేను న్యాయంగానే మాట్లాడుతున్నాను నా పిల్లలు కాదు దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు నా పిల్లల లాగే బాగుంటాను దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు నా పిల్లల లాగే బాగుంటాను నా పిల్లలు కాదమ్మా నా పక్కింటి వాళ్ళ పిల్లలు పిలిచిన అలాగే ఫీల్ అవుతాను నా పక్కింటి వాళ్ళ పిల్లలు పిలిచిన అలాగే ఫీల్ అవుతానమ్మా నేను ఇంటి దగ్గర లేను నేను ఇంటి దగ్గర లేను ఏడమ్మా నా పిల్లలు తీసుకురాపోతే ఊరుకుంటారు ఏడమ్మా అంటే నా వరకు వస్తే నేను మాట్లాడాలా మంచి కాదా మంచి చెడ్డ కాదా మంచి చెడ్డ అది మాట్లాడతాను అంతే నేను నా వరకు వచ్చినా రాపోయినలాగా మాట్లాడతాను నా దేశం వస్తే నా దేశం వరకు వస్తే ఏం మాట్లాడాలి మా దగ్గర తాగుతున్న బిడ్డలు ఉన్నారు చెప్పండి అంటే పిల్లలు మా పిల్లలు అంటే భయంకరంగా చెడిపోయిన పిల్లలు చాలా మంది ఉన్నారు బయట ఎవరి పిల్లలు చాలా మరి అందరి పిల్లలు మీ చెప్పండి తాగుబోతాడు పిల్లలు అంటే ఇటు తిరుగుతున్నారు వాళ్ళు వస్తారు వాళ్ళు వాళ్ళు తెలిసినప్పుడు వాళ్ళు వస్తారండి ఇక్కడ చూపిస్తారు మీరు వాళ్ళకి చెప్పబోయారా మరి వీళ్ళు ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు తాగుబోతు పిల్లలు తీసుకొచ్చి కూర్చోబెట్టబోయారా ఈ పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు చాలా మంది ఉన్నారు తాగుబోతు పిల్లలు మీరు ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టలేదు మీరు తాగుబోతులు మారే చెప్తారు ചാലാമ മാരേലേ എന്ന് ചോദിച്ചുനാഗോതിൽ മാരേദോ മേം രോ സോത്ത മാരുന്ന താകപോതിൽ മൊന്നുസാ